మన తెలుగువారు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆనందముగా జరుపుకునే పండుగే భోగి పండుగ. చలికాలంలో అత్యంత చలిగా ఉండే రోజు భోగి. ఈ రోజున ఆంధ్రులు మంటలు వేసుకుని చలి కాసుకుంటారు. ఈ మంటలనే భోగి మంటలు అంటారు. తెల్లారుజామున సాధారణముగా 3 గంటల నుండి 5 గంటల మధ్య ఎవరి ఇంటి ముందు వారు ఈ భోగి మంటలు వేయడము ప్రారంభిస్తారు. భోగి రోజును ఎందుకు జరుపుకుంటారు? భోగి అంటే త్యాగం. పాత పనికిరాని వస్తువులను భోగి మంటల్లో వేసి కొత్త జీవన ప్రయాణానికి శ్రీకారం చుట్టడం ఈ పండుగ అసలు ఉద్దేశం. చలికాలం చివరి దశలో అగ్ని చుట్టూ చేరి వేడి పొందడం ఆరోగ్యపరంగానూ ప్రయోజనకరం. అలాగే సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించే ముందు రోజు కావడంతో ప్రకృతికి కృతజ్ఞత తెలుపుకునే పండుగగా భోగి నిలుస్తుంది. మన తెలుగువారు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆనందముగా జరుపుకునే పండుగే భోగి పండుగ. చలికాలంలో అత్యంత చలిగా ఉండే రోజు భోగి. ఈ రోజున ఆంధ్రులు మంటలు వేసుకుని చలి కాసుకుంటారు. ఈ మంటలనే భోగి మంటలు అంటారు. తెల్లారిజామున సాధారణముగా 3 గంటల నుండి 5 గంటల మధ్య ఎవరి ఇంటి ముందు వారు ఈ భోగి మంటలు వేయడము ప్రారంభిస్తారు. భోగి మంటలు ఎందుకు వేస్తారు? భోగి మంటలు. భోగి మంటలు ఎందుకు? దీని ప్రకారం బలిచక్రవర్తిని పాతాళానికి రాజుగా ఉండమని, సంక్రాంతి ముందు భూలోకానికి వచ్చి ప్రజలను ఆశీర్వదించాలని చెప్పాడట. అందుకే సంక్రాంతి ముందు బలిచక్రవర్తికి ఆహ్వానం పలికేందుకు భోగి మంటలు వేస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఈ 3 రోజులు మనము పండుగను జరుపుకుంటాం. భోగి, సంక్రాంతి, కనుమ. మొదటి రోజు వచ్చే పండుగే ఈ భోగి పండుగ. ఈ భోగి రోజు పిల్లలపై పలు భోగి పళ్ళు వేసి ఆశీర్వదిస్తారు. భోగి ముందు రోజు ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేస్తారు. భోగి రోజు పిల్లలు గాలిపటాలు తయారు చేసి ఆకాశంలో ఎగురవేస్తారు.